హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 26వ తేదీ ఆగస్టు 2025న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 511, గరిష్ట ధర 1291. మొత్తం 8,391 క్వింటాల ఉల్లి కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 300, గరిష్ట ధర 2000. మొత్తం 15,473 క్వింటాల ఉల్లి మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో దిగుమతయింది. బోయిన్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 800, గరిష్ట ధర 2000. మొత్తం 923 క్వింటాల ఉల్లి బోయిన్పల్లి మార్కెట్లో దిగుమతయింది. గుడిమల్కాపూర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 500, గరిష్ట ధర 2000. మొత్తం 2,871 క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతయింది. సదాశివపేట మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 567, గరిష్ట ధర 1839. మొత్తం 217 క్వింటాల ఉల్లి సదాశివపేట మార్కెట్లో దిగుమతయింది. ఎల్బీ నగర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 1500, గరిష్ట ధర 2000. మొత్తం 223 క్వింటాల ఉల్లి ఎల్బీ నగర్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.